శ్రీకాకుళం జిల్లాలోని వంశధార, నాగావళి నదుల్లో వరద ఉధృతి క్రమేపీ తగ్గే అవకాశాలున్నాయని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. ఒడిశాలో కురిసిన వర్షాల ప్రభావంతో జిల్లాలోని నదులకు వరద నీటి ఉధృతి వచ్చిందన్న కలెక్టర్ ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్నామన్నారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ స్పష్టం చేశారు.
ఒడిశాలో కూడా చాలా ఎక్కువ వర్షం రావడం వల్ల ఫ్లడ్స్ వంశధార అలాగే నాగవల్లి రావడం జరిగింది. అలాగే పలాస, వజ్రపుకొత్తూరు, మందస, నందిగామ ఈ ప్లేసెస్ లో వర్షం కొంచెం ఎక్కువ పడింది. ఇది కాకుండా మనకి గాలి కూడా ఎక్కువ ఉండడం వల్ల కొన్ని చోట్ల, ఎక్కువ చోట్ల కాదు, కొన్ని చోట్ల ఒక పది చోట్ల ట్రీస్ పడిపోవడం, రోడ్స్ కూడా బ్లాక్ చేయడం, ఇది అన్ని ఇప్పుడు కూడా క్లియర్ మనం చేసాం. ఇది కాకుండా ఒక మూడు చోట్ల పలాస మండల్లో ఒకటి, వజ్రపు వజ్రపుకొత్తూరు మండల్లో ఒకటి, మందస మండల్లో ఒకటి రోడ్స్ బ్లాక్ అయింది. అంటే వాటర్ అక్కడ ఉండడం వల్ల. అలాగే పాత బ్రిడ్జ్ వజ్రపుకొత్తూరులో ఒక పడిపోయింది. కొత్త బ్రిడ్జ్ మనం కట్టున్నాము కానీ పాత బ్రిడ్జ్ పడిపోయింది. ఇలాంటి మూడు రోడ్స్ కూడా ఇప్పటికీ కూడా బ్లాక్ ఉన్నాయి. అక్కడ విఆర్ఓ అండ్ మనకి పోలీస్ పెట్టి మనం కంట్రోల్ చేస్తున్నాం. ఇది కాకుండా ముఖ్యంగా మనకి ఈ ఒడిశాలో గజపతి అలాగే రాయగడ అండ్ గంజాం డిస్టిక్లో చాలా ఎక్కువ వర్షం రావడం వల్ల మనకి వంశధారలో ఇప్పటికే ఆ ఫ్లడ్ ఇంక్రీజ్ అవుతానే ఉంటుంది. మనకి ఇప్పుడు చూస్తే ఒక తొంభై ఐదు వేలు ఫ్లడ్ లెవెల్స్ మన కొట్ట బ్యారేజ్ దగ్గర ఉంది. ఇది కాకుండా పైనుంచి మనకి ఇంకా ఒక పదివేలు వరకు రావడానికి అవకాశం ఉంది. అంటే ఒక లక్ష దాటుతుంది. మనకి ఇప్పటికే ఒక వల్నరబుల్ విలేజెస్ నూట పద్నాలుగు మనం నమోదు చేసాం. ఆ నూట పద్నాలుగు విలేజెస్లో ఒక ఎనభై ఆరు రిహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పక్కన పెట్టాం. దానికి కానీ ఎక్కడ కూడా ఆ విలేజెస్ లోపల అంటే ఇంటి లోపల నీళ్ళు చేరలేదు. ఇప్పటికీ కూడా చూస్తే ఒక ముప్పై ఐదు మంది మాత్రమే జల్మూరు మండలి నుంచి ఒక రిహాబిలిటేషన్లో ఉన్నారు. బట్ కానీ పబ్లిక్ దయచేసి అప్రమత్తంగా అప్రమత్తంగా ఉందండి. ఈ రోజు దయచేసి ఒక ఒక పది గంటలు మాత్రమే మీరు మీ ఇంటి నుంచి బయట వచ్చి ఆ రీహాబిలిటేషన్ సెంటర్ వైపు మీరు మీరు వెళ్తే అక్కడ సేఫ్గా మీరు ఉంటారు. అక్కడ మీకు కావాల్సిన అన్ని సౌకర్యాలు, ఆ బిస్కెట్ కానీ, పాలు కానీ, తర్వాత మన బియ్యం కానీ అన్నీ మనం అక్కడ మనం అక్కడ ఏర్పాటు చేసాం. ఇది కాకుండా మనకి నాలుగు వేల మూడు వందల ఎకరాల వరకు కొత్తూరు హీరామండలం మండల్లో జరిగింది. ఇంకా మా కింద స్థాయి ఉన్న మండల్ ఇంకా ఎన్యూమరేషన్ జరగాలి. అక్కడ కూడా ఎక్కువ వర్ష సారీ ఎక్కువ ఫ్లడ్ వస్తుంది కాబట్టి అక్కడ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మన గోటా బ్యారేజ్ ముందుగా ఒడిశాలో గజపతి డిస్టిక్లో కాశీనగర్ అక్కడ ఇప్పుడు ఫ్లడ్ తగ్గింది. అదే మన దగ్గర తగ్గడానికి మినిమం ఒక టూ టు త్రీ ఒక అవుతుంది. అంటే రెండు మూడు గంటల వరకు మన దగ్గర ఫ్లడ్ ఉంటుంది. తర్వాత తగ్గడం స్టార్ట్ అవుతుంది. పూర్తిగా తగ్గడానికి కనీసం రాత్రి ఎనిమిది పది అదే అవ్వచ్చు. సో దయచేసి ఈరోజు ప్రతి ఒక్కరు మీరు దయచేసి మీరు బయట మీరు ఏదైనా అత్య ఎమర్జెన్సీ పని ఉంటే దాకా రండి, మీ ఇంట్లోనే ఉందండి. ఏదైనా మెడికల్ ప్రాబ్లం ఉంటే అక్కడ మనం మెడికల్ క్యాంప్స్ కూడా మనం ఏర్పాటు చేసాం. ఎక్కడైనా వల్నరబుల్ విలేజెస్లో మీరు ఉన్నారు అంటే దయచేసి మీ రిహాబిలిటేషన్ సెంటర్ మీరు మీరు వెళ్ళిపోండి. ఇది కాకుండా నిన్న ఒక ప్రమాదం మన శ్రీకాకుళంలో జరిగింది, అంటే మందస మండల్లో. అక్కడ ఒక ఇద్దరు గోడ కూలిపోయి చనిపోయారు నిన్న రాత్రికి. ఆ టైంకి వర్షం కూడా లేదు, ఆ టైంకి ఎంత గాలి కూడా లేదు, అయినా సరే అదే వెరీ అన్ఫార్చునేట్. సో ఒక మడ్ హౌస్, అక్కడ ఇద్దరు ఉన్నారు, ఓల్డ్ ఏజ్ పర్సన్స్. ఇమీడియట్లీ అక్కడ నుంచి సిఎస్సి హరిపురంకి మనం మనం షిఫ్ట్ చేసాం. బట్ కానీ అక్కడ కూడా డాక్టర్స్ ఎంత ప్రయత్నం చేసినా మనం సేవ్ చేయలేకపోయాం. సో కాబట్టి మనకి ఈ వర్షం తగిన ఇప్పుడు ఆ గాలి కూడా లేకపోయినా ఇంకా చెట్టు పడిపోవడానికి లేకపోతే హిల్స్ నడవడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఎవరొకరు మీరు అనే పని ఉంటేనే దయచేసి బయట రండి, లేకపోతే మీ ఇంటి నుంచి బయట మీరు దయచేసి రాకూడదు. చెట్టు కింద దయచేసి మీరు అసలు మీరు ఉండకూడదు. ఇంకా ఒక రోజు రెండు మూడు రోజు కా ఉంది. ఇది కాకుండా ఫిషర్మెన్ మత్స్యకారికి ఈరోజు రేపు మళ్ళీ ఇంకా మీరు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ మీ వేట కోసం మీరు దయచేసి మీరు వెళ్ళకూడదు. టూ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి వార్నింగ్ తగ్గక మీరు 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 లోపల మళ్ళీ వెళ్ళొచ్చు. మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి పదమూడు ఈ ఫ్లడ్ అఫెక్టెడ్ మండల్స్కి పదమూడు district level officers, flood special officers మనం నమోదు చేసాం. వాళ్ళు నిన్నటి నుంచి ఆ ఉన్న విలేజెస్లో అక్కడ ఉన్న మండల్స్లోనే ఉన్నారు, ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. మన పూర్తిగా ఫ్లడ్ కంట్రోల్ అయ్యే వరకు అందరూ మీ మీ సహాయం కోసం, పబ్లిక్ సహాయం కోసం అక్కడే ఉంటాం. మనతో పాటు ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. సో ప్రాబ్లం ఏం లేదు, బట్ కానీ అప్రమత్తంగా ఉండాల్సిన మన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క సూచనలు మీరు పాటిస్తే చాలా బాగుంటుంది. మనకి కంట్రోల్ రూమ్ కూడా మన డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో మనం ఓపెన్ చేసాం. ఆర్డీ ఆఫీస్లో అలాగే మండల ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ ఉన్నాయి. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ కాల్ చేస్తే విదిన్ ఫ్యూ మినిట్స్ మీ దగ్గరికి ఆ హెల్ప్ ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాం. సో దయచేసి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. Thank you.